ఠా మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ మహాదేవా అంటూ అభిషేకం చేసేవాడు ఇక్కడ అభిషేకం పూర్తి అయ్యేది వేళ అయ్యేది ఈయన ఆవుల్ని పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోతుంటే ఒక రోజున అటుగా ఒక వ్యక్తి వెళ్ళిపోతూ చూశాడు చూస్తే ఈ పాలన్ని పిల్లవాడు వాడు చూసేటప్పటికీ ఇసకలో పోసేస్తున్నట్టు కనపడింది ఆయన వెళ్లి ఊళ్ళో చెప్పాడు మీ ఆవులు ఇంకా పాలిస్తాయి ఆ విచార శర్మ పాలు తీసి ఇసకలో పోసేస్తున్నాడు మధ్యాహ్నం పొట్లా అని విచార శర్మ తండ్రిని పిలిచారు దత్తుడు అని పేరు ఆయనకి ఆయన్ని పిలిచి నీ కొడుకు ఆవుల పాలు ఇసుకలో పోసేస్తున్నాడు అందుకని ఆ తండ్రి నిజంగా పిల్లవాడు మధ్యాహ్నం పాలు కుండలతో తీసి ఇసుకలో ఎందుకు పోస్తున్నాడో చూడడం కోసం చెట్టుకి దిక్కి దాంట్లో కూర్చున్నాడు మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఆవులు పాలిచ్చాయి ఆ పాలు తీసి పిల్లవాడు గుడి కట్టి ఆ ఇసుక లింగానికి పూజ చేస్తున్నాడు ఇది చూశాడు తండ్రి మహాగ్రహం నిజమే వీడు పాలు ఇలా పోసేస్తున్నాడు కింద ఆయన అభిషేకం అనుకోలేదు అంతర్ముఖుడు కుడిపోయి ఉన్నాడు కొడుకు వచ్చి ఆ పిల్ల